నేను మళ్ళీ ఫార్టీ ఎయిత్ బర్త్డే చేసుకుందాం అనుకుంటున్నాను.
ఎందుకు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
Age ఎంత అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఫార్టీ ఎయిత్ బర్త్డే నేను చేసేసుకున్నాను అనుకో, అందరూ ఫార్టీ అని కన్ఫర్మ్ అయిపోతారు కదా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అలా అయితే ఫార్టీ ఎయిత్ ఎందుకు చేసుకోవడం శరత్, థర్టీ అయితే చేసుకోవచ్చు కదా.
ఆ ఊహ ఎంత బాగుందో.
నమ్మరేమో కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
చికెన్ శరత్, కొత్త రెసిపీ ఫ్యూజ్ చికెన్. ఫ్యూజ్లు ఎగిరిపోవాల్సిందే.
ఏదైనా తినబుల్గా చెయ్యి.
కమ్మనైన వాసనలో చికెను ముక్కలన్నీ వేసి పసుపు ఉప్పు కారమేసి చికెను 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 కమ్మనైన చికెను.
ఎలా ఉంది శరత్?
ఇంకా తినలేదే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
తిను.
మొత్తం ఫ్యూజులు ఎగిరిపోయి.
హై రే హై జంబండు రే హై రే high.
Sarath, what's happening with you Sharath? I can see a lot of change in you two days నుంచి. ఆ ఫోన్ దూరిపోతున్నావు లోపలికి.
ఫోన్లోకి ఎలా దూరిపోతానే, ఏం మాట్లాడుతున్నావు?
అలా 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 అలా.
ఆ, నిషాకి డౌట్ వచ్చినట్టుంది. నువ్వు ఫోన్ చేయొద్దు మరి, నేనే చేస్తాను వీలైనప్పుడల్లా.
నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఏం చేస్తున్నావు, నీకేమైనా ఐడియా ఉందా Sharath?
Basically I'm liking someone. Harshika, Aaradhya.
ఏం మాట్లాడుతున్నావు డాడీ?
హాయ్ చెప్పండి అమ్మా.
మమ్మీ, ఏంటి మమ్మీ, డాడీకి ఏమైంది?